పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం కరిగోరుమల్లి గ్రామంలో శ్రీ కుమారస్వామి దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ దేవాదాయ ధర్మాదాయ శాఖ పంట పొలాల ఆదాయానికి గండి కొడుతూ విఘాతం కలిగిస్తున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దేవస్థాన ఆదాయ అభివృద్ధికి సహకరించవలసిన ఆలయ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ రాజకీయాలు చేస్తూ తన లాభాపేక్ష రిపీట్ తాను లాభాపేక్ష ఆకాంక్షతోటే ఇలా చేస్తున్నారని కరిగోరుమిల్లి రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. శ్రీ కుమారస్వామి దేవస్థానానికి పద్దెనిమిది ఎకరాల పంట భూమి ఉండగా గత సంవత్సరం రైతులకు పాటలు పెట్టి రైతులు సేద్యం చేసుకుంటున్న మాట వాస్తవమైనప్పటికీ ప్రస్తుత ఆలయ ఈవో లోకేష్ మళ్లీ దేవస్థాన పంట పొలాలకు ఈ నెల పదవ తారీఖున అర్హులైన రైతులు సేద్యం చేసుకునేవారు పాటలు పాడుకోవాలని గ్రామంలో ఈ నెల ఏడవ తారీఖున గ్రామంలో టామ్టామ్ వేయించారు. ఈ భూములను రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మూడు సంవత్సరములకు గాను పాటలు పెట్టినప్పటికీ మరలా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం దేవస్థాన భూములు జూలై ఏడు తారీఖున గ్రామంలో భూముల పాట పెడుతున్నామని టామ్టామ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ లోకేష్ ఎదుట వేయించవలసిన పరిస్థితి వచ్చింది. కావాలని ఇదంతా చేస్తున్నారని గ్రామంలో రైతులు ఆవేదన చెందుతున్నారు. పదవ తేదీన భూముల పాటకు రైతులు సాల్విన్ సర్టిఫికెట్లు తీసుకొని దేవస్థానం వద్దకు రాగా ఈ రోజు పాటలు నిర్వహించడం లేదని చెప్పడంతో రైతులు ఆగ్రహించి ఈవో లోకేష్ ను గ్రామ రైతులు నిలదీయగా తప్పకుండా జూన్ పద్దెనిమిదవ తేదీ తేదీ నాడు కంపల్సరీ పాట నిర్వహిస్తామని సభాముఖంగా రాసి ఇచ్చారు. దాంతో రైతులు శాంతించి వెనుదిరిగారు. మళ్ళీ జూన్ పద్దెనిమిదవ తేదీన మరొకసారి రైతులందరూ పంట పొలాల పాట కోసం దేవస్థానం వద్దకు రాగా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ జాడ లేదు. పైగా అతని ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేయడంతో రైతులు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
గ్రామంలో ఉన్నది గత ఎప్పటి నుంచో. దానికి సుమారు సుమారుగా పద్దెనిమిది ఎకరాలు వరి వ్యవసాయం ఉంది. దాన్ని ఇప్పుడు కూడా పాటలో పాట పెట్టడం ద్వారాగా పాటలు పెట్టి దాని ద్వారా రైతులు పాడుకుని ఆ దేవస్థానానికి శిస్తు కట్టడం జరుగుతుంది. గత మూడు సంవత్సరాల క్రితం పాట పెట్టడం జరిగింది. అది మూడు సంవత్సరాల అనంతరం మొన్న క్రితం సంవత్సరం జూన్ నెలలో పాట పెట్టడం పాట పెడితే అప్పుడు ఏంటంటే గత మూడు సంవత్సరాల క్రితం హెచ్చు పాట వెళ్ళటం వల్ల గత సంవత్సరం కూడా పాట తక్కువ పాటకి వెళ్ళింది. తక్కువ పాటకి వెళ్ళి ఎందుకు వెళ్ళిందని అడిగితే అప్పుడు తక్కువ పాటకి వెళ్ళింది. మూడు సంవత్సరాల్లో మరి ఇది దీన్ని మూడు సార్లు వాయిదా వేయాలి, వాయిదా వేసిన తర్వాత మేము పెడతామని గత ఈఓ గారు ర్యాలీ విజయ్ కుమార్ గారు చెప్పడం జరిగింది. అది మరి మూడు సంవత్సరాలు మళ్ళీ మూడు సార్లు మళ్ళీ పాట పెడతారని మేము చూస్తే ఆ నలభై వేల చిల్లరకి ఆ పాట రాసి ఒక సంవత్సరం కాలానికి గాను ఆ పాటని పా పాట రాయటం ఆ పా గత ఈఓ గారు రాయటం జరిగింది. అది ఒక సంవత్సరం ఒక సంవత్సర కాలం అవ్వింది కాబట్టి మొన్న మొన్న ఏడో తారీఖుని టామ్ టామ్ వేయించి పాట పెట్ట పాట పెడతామని మనం ఇప్పుడు ఉన్న ప్రస్తుత ఈవో గారు గుమ్మలూరి లోకేశ్వరరావు గారు పాటని పెడతామని అనౌన్స్మెంట్ చేశారు. పదో తారీఖున పాట పెడతామని అంటే మేమందరం రైతులందరూ కూడా సాల్వెన్స్లు అవి రాయించుకుని ఇక్కడ పాట దగ్గరికి వచ్చాం. వస్తే అప్పుడు ఆ ఈవో గారు మరి ఆయనకి ఏవే పనులు ఉన్నాయో ఇప్పుడు కాదు, మేము పాట కొంచెం వాయిదా వేసాం అని చెప్తే ఇప్పుడు ఉన్న రైతులందరూ కూడా అదేంటంటే వాయిదా వేయటం ఏంటి, పాట పెడితే ఇప్పుడు ఉన్న పరిస్థితులు యాభై వేలు యాభై ఐదు వేలు ఇచ్చి పట్టుకెళ్తుంది కదా, ఎందుకు పాట ఆపేస్తున్నారని మేము అడిగితే ఏదో కారణాలు ఉన్నాయండి, మీకు పద్దెనిమిదో తారీఖున మేము పాట ఖచ్చితంగా పెడతాం అని అంటే, అలా కాదు మీరు పాట పద్దెనిమిది తారీఖున పెడతామంటే కాదు, మాకు రిటర్న్ పూర్వకంగా రాతపూర్వకంగా మాకు పద్దెనిమిది తారీఖున పాట పెడతామని మీరు చెప్తే మేము వెళ్తామంటే అప్పుడు ఇప్పుడున్న ఈవో గారు గుమ్మలూరు లోకేశ్వరరావు గారు మాకు రాతపూర్వకంగా పద్దెనిమిదో తారీఖున పాట పెడతామని, ఇదిగో ఈ కాగితాన్ని పద్దెనిమిది తారీఖున పాట పెడతామని ఈవో గారు చెప్పడం జరిగింది. ఈ రోజున పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదో తారీఖున మేము అందరం కూడా సాల్వెన్స్లు కట్టుకుని మేము ఇక్కడ పాట దగ్గరికి గుడి దగ్గర రామస్థానానికి వస్తే ఇక్కడ ఈవో గారు లేరు. ఈవో గారికి మనం పలుమార్లు ఫోన్ చేసినప్పటికీ ఆయన ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఆయన మరి ఎందుకు ఎస్కేప్ అవుతున్నారో మాకు తెలియలేదు. మేము ఈ వివరణ గత ఈవో గారిని ర్యాలీ రాము గారని మా గ్రామ వాస్తవులే ఈవో గారు, ఆయన్ని అడిగి ఏంటంటే ఇది ఈ పాట మూడు సంవత్సరాలకు పెట్టారా ఒక సంవత్సరం పెట్టారా అని మేము అడిగితే ఒక సంవత్సరానికి రాసాము, సంవత్సరం పాట జరపాలి, మరి జరపబోవటం కారణం ఏంటో నాకు తెలీదు అని చెప్పడం జరిగింది. మా ఉద్దేశం ఏంటంటే మా రైతులందరూ కూడా మా దేవస్థానం మేమేం మేమేదో మా స్వలాభం కోసం మేము చేసుకుందామని కాదు, దేవస్థానానికి ఆదాయం రావాలనే ఉద్దేశం ఎక్కువ ఎక్కువ రావాలనే ఉద్దేశంతో తప్ప మాకు సొంతంగా మేమేదో ఈ దేవాలయం పొలం వల్ల మేము దీన్ని ఏదో సంపాదించుకుందామని కాదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ధాన్యం రేట్లు ఇవన్నీ పెరిగిన పరిస్థితుల్లో యాభై వేలు సుమారుగా పాట జరుగుతుంది. అందరికి మేము అందరం యాభై వేలు సుమారుగా పాట పాడుకుంటాకే మేము ఇక్కడికి రావడం జరిగింది. వారు ఏ ఈవో గారు గత మరి పాటదారులకి కుమ్మక్కయ్యి చేశారో లేకపోతే ఏ రకమైన చేశారో లేకపోతే వాళ్ళు ఏమన్నా ఈవో గారికి ఏమన్నా డబ్బులు ఇచ్చి లంచాలు ఇచ్చి ఆఫ్ చేయించారో తెలియదు, కానీ ఈ ఈవో గారు అయితే ఎస్కేప్ అయ్యారు. దీన్ని మీ ద్వారాగా మన ఎండోమెంట్ కమిషనర్ గారికి, డీసీ గారికి, కాకినాడ డీసీ గారికి.